రెండు వందల యాభై ఆకులు కరివేపాకు అని అట్లా చెప్పకుండా.
<laughs> హ్మ్. కరివేపాకు వేయించుతుంటే వాసన చూడు ఎట్లొస్తుంది?
కరివేపాకు అసలు వాసన కోసం వేసుకుంటారు కానీ కరివేపాకు దేని దేనికి దేనికి మంచిదో చాలామందికి తెలుసు.
మంచి వాసనొస్తుంది. ఆ! కాదు మళ్ళీ ఇట్లా ఏంచితే దాని గుణాలనేది ఇదైపోవా?
నువ్వు ఏం కాదు, అంటే మనకు దంచుకునే దానికి బాగా అనువుగా ఉంటుంది.
హ్మ్.
ఇది ఎక్కువసేపు వేయించకూడదు,
హ్మ్. ఓకే.
పట్ట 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 అయిపోవాలన్నమాట.
హ్మ్.
లేదు నువ్వులు ఏమైనా ఒకటే, కాకపోతే దొరికాయి కాబట్టి వాడుతున్నా.
ఏవైనా ఒకటే. అచ్చచ్చా!
ఒక్కొక్కసారి మార్కెట్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు.
హ్మ్.
చిట్టుపట్టు అంటున్నాయి, చాలుగా దీంట్లో వేసేసుకున్నాం.
ఆ! ఆ! ఓకే. ఇవన్నీ దంచేటివి కదా! ఇక్కడియి మళ్ళా రోల్లో దంచుతా.
అట్ట కాదు, వన్ బై వన్ దంచాలి, నువ్వు ఆవేశపడాకు.
ఆ! ఆ! మళ్ళీ అన్నీ కలిపేస్తున్నావు.
దాంట్లో ధనియాలు ఉన్నాయి కొన్ని, ధనియాలు వేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ధనియాలు వేసుకొని దాంట్లో జీలకర్ర కూడా దాంట్లో సగం వేసుకోవాలి అంతే, మెజర్మెంట్స్ అనమాట.
జీలకర్ర. ఆ! హ్మ్.
ఇది కూడా దూర దూరంగా ఎంచుకోవాలి అంతే.
హ్మ్. దీంట్లో అయితే ఊకనే ఏగిపోతున్నాయి కదా!
వినపది కాబట్టి తొందరగా అయిపోతున్నాయి, పెద్ద పనేం కాదు ఇది.
ఆ!
అసలు ఎట్లా వస్తుందో స్మెల్ ధనియాల జీలకర్ర.
ఆ! అవును. హ్మ్.